స్వతంత్ర ఉద్యమంలో పోరాటం చేసిన దాంట్లో చాలామంది ఉన్నారు ఒకరు అహింస మార్గాన్ని స్వతంత్రం తెచ్చుకున్నామని ఒకరు హింసా మార్గాన స్వతంత్రం తెచ్చుకున్నామని హింసా మార్గానో అల్లూరి సీతారామరావు సుభాష్ చంద్రబోసు భగత్ సింగ్ ఇట్లా చాలామంది ఫ్రీడమ్ ఫైటర్స్లో అందరిలో ఫ్రీడమ్ ఫైటర్స్ ఇందులో మహాత్మా గాంధీ అహింస మార్గాన్ని తీసుకుంటాం అని హింస హింసించకుండా అహింస మార్గంలో తీసుకొస్తామని మహాత్మా గాంధీ చాలా కృషి చేయడం జరిగింది మన అందరికీ కూడా ఈ భారతదేశంలో చాలామంది ఏమంటారు మదర్ మదర్ ఆఫ్ ఫాదర్ ఆఫ్ నేషన్ అని చెప్పడం జరుగుతుంది కాబట్టి మనం అందరం గుర్తుంచుకోవాలి మన పాఠ్యాంశాల్లో కూడా ఉండడం జరిగింది కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ జయంతిని మనం బాస్కో నవజీవనంలో మన ఫాదర్స్ ఆధ్వర్యంలో మీ చిల్డ్రన్స్ ఆధ్వర్యంలో బ్రదర్స్ ఆధ్వర్యంలో పేరెంట్స్ అందరి ఆధ్వర్యంలో మనం నిర్వహించుకుంటున్నాం ముందుగా ఫాదర్స్ మనకు మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలం పూలు వేసి అర్పించవచ్చు అని కోరుతున్నాను